హాయ్ అండి, నమస్తే. మీలో ఎంతమందికి మేక తలకాయ కూర అంటే ఇష్టమండి? ఈ కర్రీ అంటే మా అమ్మగారికి చాలా ఇష్టం. ఇవాళ మదర్స్ డే కాబట్టి ఇవాళ మా మమ్మీకి ఎంతో ఇష్టమైన తలకాయ కూర చేశానండి. ఈ కర్రీ తిన్న తర్వాత నాకంటే బాగా చేసావు నాన్న అని అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఈ తలకాయ కూర మీకోసం వీడియో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఉల్లిపాయలు, అలాగే టమాటాలు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా మిక్సీ పెట్టుకొని మెత్తని పేస్ట్గా చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మీకు నేను చూపించాను కదా, అది బ్రెయిను, మేక తలకాయ బ్రెయిను. అలాగే 4 పచ్చిమిరపకాయలు కోసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అందరూ పులుపు వేస్తారు కదా, నేను మామిడికాయ వేసాను. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ముందుగా పచ్చిమిరపకాయలు, అలాగే మిక్సీ పెట్టిన అల్లం వెల్లుల్లి టమాటా పేస్ట్ అండి, ఇది వేసి వేయించుకున్నప్పుడే పక్కన మసాలాకి రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. హోల్ గరం మసాలా, అలాగే 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, అలాగే అర స్పూన్ ఆవాలు. అర స్పూన్ ఆవాలు వేసిన తర్వాత చక్కగా లైట్గా ఫ్రై అవనివ్వాలి. మనకి తలకాయ కూరలోకి మసాలా రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే అప్పటికప్పుడు మసాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీకి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పెట్టిన మిశ్రమాన్ని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే పెనంలోకి ఒక గ్లాసుడు వాటర్ వేసుకొని మామిడికాయ ముక్కలు చక్కగా కోసుకొని చిన్న ముక్కలుగా ఇలా ఉడికించుకోవాలండి టెంకతో పాటు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉడుకుతున్నప్పుడే నేను కొబ్బరికాయ ముక్కలు కోసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీలోకి వచ్చేద్దాము. ఇప్పుడు టమాటా అండ్ ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. బాగా వేగిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను తీసుకున్న మాంసం తలకాయ మాంసం కేజీ మాంసం తీసుకున్నాను. దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక 2 స్పూన్స్ పడుతుంది అంతే. లైట్గా ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత తలకాయ మాంసం అంతా వేసుకోవాలి. ఈ మాంసం అంతా వేసిన తర్వాత ఈ మాంసంలో ఉన్న నీరంతా పోయేంత వరకు కూడా బాగా ఉడికించాలి ఫ్రెండ్స్. నేను బ్రెయిన్ చూపిస్తున్నాను, ఆ తర్వాత లాస్ట్లో వేసుకోవాలి అని చెప్తున్నాను. ఈ తలకాయ మాంసంలో ఉన్న నీరు మొత్తం ఇంకిపోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి ఈ కర్రీని. బాగా 2-3 సార్లు కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్.
ఇది చక్కగా మగ్గిన తర్వాత 4 స్పూన్ల కారం వేసుకోవాలి. 4 స్పూన్ల కారం. ఈ కారం వేసిన తర్వాత కూడా ఈ మాంసాన్ని బాగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకి కూడా ఈ కారం అంతా పట్టే వరకు కలపాలి. ఇప్పుడైతే గరం మసాలా పట్టుకున్నాను కదండి, అదంతా కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే 4 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. 4 గ్లాసులు వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని 10 విజిల్స్ వేయించుకోవాలండి. 10 విజిల్స్ అయితే ఒకవేళ ముద్ర మాంసం అయినా చక్కగా ఉడికిపోతుంది, చక్కగా తైనంలాగా అయిపోతుంది. ఈ తలకాయ మాంసాన్ని మనం ఎక్కువ కుక్కర్లో అయితేనే బెస్ట్ అండి. మామూలుగా అయితే త్వరగా ఉడకదు, లేత మాంసం అయితే ఉడుకుతుంది కానీ ముద్ర తలకాయ అయితే బేగ ఉడకదండి. మనకి కుక్కర్ అయితే చాలా బెస్ట్. ఈ లోపల నేను మామిడికాయ ముక్కలు ఉడికిపోయినాయి కదండి, ఈ మామిడికాయ ముక్కలు బాగా మెత్తగా ఇలాగా గరిటెతో అదుముకొని కొంచెం వాటర్ వేసి వేరే బౌల్లోకి తీసేసుకుంటాను. పులుపు కంటే చింతపండు పులుపు కంటే మామిడికాయతో చేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. తెలంగాణలో ఎలా చేస్తారంటే మొత్తం ఆలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేస్తారు ఒకసారి. కారం మసాలాలు అన్నీ ఒకసారి వేసేసి ఒక 10-12 విజిల్స్ వేయించేస్తారు పులుపుతో సహా వేసి. మన ఆంధ్ర స్టైల్ అయితే ఇలా చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే 10 విజిల్స్ వేసినాయి కదా, నేను మూత తీసి పక్కన పెట్టుకొని ఈ మామిడికాయ పేస్ట్ అంతా వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, తోటతో వేయకూడదు, మామిడికాయని ఇలా ఉడికించుకొని వేసుకోవాలి. మామిడికాయ పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ వేసాను మళ్ళీ. ఎందుకంటే మేక బ్రైన్ ఉండిపోయింది కదండి, ఆ బ్రైన్ కూడా ఈ వాటర్, అందుకనే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నాను. అలాగే పులుపు కూడా ఉడకాలి కదా ఫ్రెండ్స్. చూడండి నేను వేసేస్తున్నాను. ఈ వాటర్లో మొత్తం ఈ బ్రెయిన్ అంతా కూడా మునిగేలా చూసుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్లో ఉడికిపోతుందండి. బ్రెయిన్ లాస్ట్లోనే వేయాలి, ముందుగా వేసేస్తే కనుక మొత్తం అంతా కూడా చిదిమిపోయి అసలు బ్రెయిన్ ఉన్నట్టే కనిపించదు మనకి. లాస్ట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా ఉడికించాలి. అయిపోయింది ఫ్రెండ్స్ తలకాయ కూర. ఇలా చేసుకోవాలి.
ఆ బ్రైన్ ఉన్న చోట మాత్రం కలపకూడదండి, పక్క సైడ్లో కలుపుకోవాలి. ఇప్పుడైతే లాస్ట్లో కొబ్బరికూర చేశాను కదండి, లాస్ట్లో కొబ్బరికూర వేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత సర్వ్ చేసుకుంటే అదిరిపోద్ది నిజంగా ఈ కర్రీ. ఎప్పుడైనా మీరు తలకాయ కూర ట్రై చేయాలంటే ఇలా ట్రై చేయండి, నిజంగా అద్భుతం అంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. బాగా గమనించారా, నేను మేక బ్రైన్ ఉన్న కాడ కలపట్లేదు, పక్క సైడ్లో అయితే కలుపుతున్నాను. అదంతా కూడా మునిగే వరకు చూసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్ చక్కటి తలకాయ కర్రీ. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.